అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఐదవ రోజు ఈరోజు ప్రచారంలో భాగంగా ఈరోజు రెవెన్యూ గార్డెన్ నుండి అదేవిధంగా టవర్ సర్కిల్ వరకు కూడా మహిళలతోని, పెద్ద ఎత్తున కూడా మహిళలతోని ఈ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఒక పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి, ఈ ర్యాలీ ద్వారా కూడా మంచి మెసేజ్ పోవాలి, ఈ ర్యాలీ ద్వారా కూడా మహిళలకు ఉన్నటువంటి ఉన్నతిని, అదేవిధంగా ఏ విధంగా మహిళల ద్వారా కూడా ఈ యొక్క పార్టీ అభివృద్ధిని, పార్టీ అభ్యున్నతాన్ని, పార్టీ యొక్క సందేశాన్ని పంపించాలని ఒక పెద్ద ఎత్తున కూడా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీలో భాగంగా ఈరోజు 20వ డివిజన్ నుంచి సుమారు ఒక 300 నుంచి 400 మహిళలను కూడా తీసుకొని ఈ ర్యాలీకి ఈరోజు ఇక్కడ డివిజన్ లోపల కూడా, డివిజన్ లోపల పాదయాత్ర ద్వారా ర్యాలీ నిర్వహిస్తూ, అదేవిధంగా మన విజయపురి కాలనీ టెంపుల్, హనుమాన్ టెంపుల్ దగ్గర నుండి మన రెవెన్యూ గార్డెన్ చేరుకొని అక్కడ నుండి ర్యాలీలో పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఏదైతే ఈ ఎన్నికల్లో భాగంగా ఈరోజు నిన్న మన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు మన స్ట్రీట్ కార్నర్ సమావేశం ద్వారా ఈ యొక్క డివిజన్ ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. డివిజన్ ప్రజలందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడైతే ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరిస్తా, ఖచ్చితంగా మేయరు పీఠాన్ని అధిగమిస్తున్నాం. మేయర్ పీఠాన్ని అధిగమించిన తర్వాత కార్పొరేషన్ లోపల ఉన్నటువంటి ఏదైతే మన బీజేపీ అభ్యర్థులు గెలిచినటువంటి ఆ బీజేపీ గెలిచిన దగ్గర 100% కూడా నేను నిధులు కేటాయించి పెద్ద ఎత్తున నిధులు, ఆ స్మార్ట్ సిటీ నిధులను కేంద్ర ప్రధానమంత్రి గారి ద్వారా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఆ నిధులతోని ఈ యొక్క మన డివిజన్ను అభివృద్ధి చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రేకుర్తి గ్రామంలో ఉన్నటువంటి అతిపెద్ద సమస్య భూములు ఏదైతే 22/Aలో చేర్చడం జరిగిందో ఆ నిషేధిత జాబితాలో చేర్చడం ఖచ్చితంగా కూడా నేను 22A/22Aను మేయర్ పీఠం అధిగమించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని నేను క్లియర్ చేస్తానని చెప్పడం జరిగింది. ఈ డివిజన్ ప్రజలందరికీ రేకుర్తి రెండు డివిజన్లు ఉన్నటువంటి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఏదైతే భూ యజమానులు ఉన్నారో, అదేవిధంగా ఆ ఇంటి ఓనర్లు యజమానులు ఉన్నారో వారందరూ కూడా అమ్ముకోవడం కానీ కొనుక్కోవడం కానీ జరగడం లేదు. 22A ద్వారా నిషేధ చట్టంలో చేర్చడం జరిగింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను క్లియర్ చేసి దాన్ని నేను అమలు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా 2 కోట్ల రూపాయలు కూడా 19 మరియు 20 రెండు డివిజన్లో కూడా నేను కేటాయించి 2 కోట్లు నిధులు కేటాయించాను. దాని ద్వారా వెంటనే గెలిచిన ఇక్కడ మేయర్ పీఠం అధిగమించిన తర్వాత, కార్పొరేషన్ మేయర్ కైవసం అయిన తర్వాత వెంటనే కూడా ఇక్కడికి రెండు డివిజన్లలో కూడా నేను కొబ్బరికాయలు కొడతానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఏదైతే సంజయ్ గారు వారి యొక్క దృక్పథం ఏదైతే ఉందో, సంకల్పం ఏదైతే ఉందో, ఆ సంకల్పం ద్వారా కూడా ఈ యొక్క మన డివిజన్ సమస్యలన్నీ తీర్చుతాడని అందరూ కూడా, ఈ యొక్క డివిజన్ ప్రజలందరూ కూడా, రేకుర్తి ప్రజలందరూ కూడా, రెండు డివిజన్ల ప్రజలు విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా కూడా అమలు చేస్తాడు కాబట్టి అందరూ కూడా మద్దతు నిలుస్తున్నారు బీజేపీ పార్టీకి. ఈరోజు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి రెండు డివిజన్లను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ప్రజలందరూ ఏ ఇంటికి పోయినా, ఏ గడప గడపకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా, గడప గడపకు వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజాదరణ బాగున్నది. 100% కూడా మేము బీజేపీకి ఓటేస్తాం. బీజేపీతోనే ఈ యొక్క ఏదైతే మనకు వచ్చినట్టు ఈ డివిజన్లో సమస్యలు పరిష్కరిస్తాయి. అదేవిధంగా దేశంలో పడిన నరేంద్ర మోడీ గారు జటిలమైన సమస్యలను సాల్వ్ చేస్తున్నాడు. ఈరోజు ఇక్కడ బండి సంజయ్ గారు కూడా అధికారం ఇక్కడ మేయర్ స్థానాన్ని అధిగమించిన తర్వాత ఖచ్చితంగా కూడా నిధులు ఎక్కువ పెద్ద మొత్తంలో నిధులు తీసుకొచ్చి మన యొక్క రోడ్ల విషయం కానీ, డ్రైనేజ్ విషయం కానీ, ఇంకా తదితర అంశాలు, కమ్యూనిటీ భవనాలు కానీ, ప్రజలు ఏ కాలనీ వాసులు ఏవైతే కోరుకుంటున్నారో ఆ కోరుకునేది ఏదైతే అంశాలు ఉన్నాయో అంశాలను ఖచ్చితంగా నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తు.
బాలరెడ్డి అన్న గారి నాయకత్వం, బాలరెడ్డి అన్న గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో, కమలం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. భారత్ మాతా కీ. అన్న గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
దూరం పో తమ్ముడు, దూరం పో. వాళ్ళందరూ కవర్ కానీ
బిల్డింగ్ ఎక్కుతా, కవర్ కానీ ఇక బిల్డింగ్ ఎక్కుతా.
నువ్వు వెళ్ళు కదా. అమ్మ, జెండా లేపండి, జెండా లేపండి, జెండా లేపండి, జెండా లేపండి, లేపండి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సంజన్న గారి నాయకత్వం, సంజన్న గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
కమలం గుర్తుంచుకో.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ.
సరిహద్దు యుద్ధంలో సమరజీవి, కాపులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవి, సరిహద్దు యుద్ధంలో సమరజీవి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ.
భారత్ మాతా కీ. బాలరెడ్డి అన్న గారి నాయకత్వం, బాలరెడ్డి అన్న గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. నితిన్ నబీన్ గారి నాయకత్వం, నితిన్ నబీన్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యోగతోని అందరినీ
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్. బాలరెడ్డి అన్న గారి నాయకత్వం, బాలరెడ్డి అన్న గారి నాయకత్వం.
Hello, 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 hello. BJP! Narendra Modi గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! సంజయ్ అన్న గారి నాయకత్వం! సంజయ్ అన్న గారి నాయకత్వం! జాడి బాలరెడ్డి గారి నాయకత్వం! జాడి బాలరెడ్డి గారి నాయకత్వం! బీజేపీ! బీజేపీ! भारत माता की। बीजेपी, बीजेपी। కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీజేపీ. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఐదవ రోజు, ఈరోజు ప్రచారంలో భాగంగా ఈరోజు 20 డివిజన్లోని అంబేద్కర్ కాలనీ, విజయపూర్ కాలనీ, అదేవిధంగా ఎస్ఎస్ హిల్స్ మూడు కాలనీలో కూడా ర్యాలీగా విచ్చేసి ఈరోజు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు నిర్వహించబోతున్న ఒక మంచి ఆలోచనతో, పెద్ద ఆలోచనతోని మహిళలతోని కూడా కరీంనగర్ కార్పొరేషన్లో ర్యాలీ నిర్వహించాలని ఒక నిర్ణయించుకొని ఆ ర్యాలీ పెద్ద ఎత్తున కూడా దాదాపు 66 డివిజన్లు, 300 అంటే దాదాపు సుమారు 20,000 మందితోని కూడా పెద్ద ఎత్తున కూడా ఈ ర్యాలీ నిర్వహించాలి. కరీంనగర్ కార్పొరేషన్లో మన బీజేపీ సత్తా ఏందో చూపించాలి. కాషాయము జెండా ఎగిరేసే విధంగా, మేయర్ పీఠం కైవసం చేసుకునే విధంగా ఈరోజు మహిళలతోని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించబోతున్నారు. మహిళలను గుర్తించే పార్టీ బీజేపీ పార్టీ. నరేంద్ర మోడీ గారు మహిళలను గుర్తిస్తారు, బండి సంజయ్ గారు కూడా మహిళలను గుర్తిస్తారు. మహిళలను గౌరవించే పార్టీ బీజేపీ పార్టీ. మహిళలను గౌరవించుకుంటూ, ఆదరించుకుంటూ కూడా ఈరోజు మహిళలకు ఉన్నతమైన స్థానాలు కల్పించిన వ్యక్తి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు మనకు చట్టసభల్లో కూడా మహిళలకు 33% రిజర్వేషన్ ఉండాలి, మహిళలు కూడా చట్టసభలకు వెళ్ళాలి, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రతి చట్టసభల్లో ఉండాలని ఒక నిర్ణయం చేసుకొని ఈరోజు మోడీ గారు 2029లో కూడా మహిళలు పెద్ద ఎత్తున కూడా వారు కూడా చట్టసభల్లోకి, అంటే పార్లమెంటులో కూడా, అదేవిధంగా అసెంబ్లీలో కూడా, రెండు సభల్లో కూడా, పార్లమెంటు అసెంబ్లీలో కూడా 33% రిజర్వేషన్తోని అనేక మంది మహిళలు కూడా ఎమ్మెల్యేలుగా మోడీ గారిని గౌరవించాలి. మోడీ గారికి మనందరం కూడా కృతజ్ఞత భావం మీ మహిళల ద్వారా తెలియాలని కోరుకుంటున్నాను. 60 డివిజన్లు, గతంలో 60 డివిజన్లుగా ఉండే, ఇప్పుడు 66 డివిజన్లుగా రూపుదిద్దుకున్నాయి. ఆ 60 డివిజన్లలో కూడా కేవలం అక్కడ ఈ రోజు ఈ మనం నిలుచున్న స్మార్ట్ సిటీ రోడ్ అయితే ఏదైతే ఉందో, సెంట్రల్ లైటింగ్ ఏదైతే ఉందో, ఇది నరేంద్ర మోడీ గారు పంపించినటువంటి నిధులతోనే ఈ యొక్క smart city central lighting కానీ, ఈ రోడ్లు కానీ, ఇక్కడ శాతవాహన యూనివర్సిటీ ముందు ఉన్నటువంటి అభివృద్ధి కానీ జరిగిందంటే కేవలం అది సెంట్రల్ పార్టీతోనే, నరేంద్ర మోడీ నిధులతోనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం మళ్ళొకసారి ఈ ఇక్కడ మేయర్ గతంలో టీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చాం. ఇప్పుడు కనుక ఇప్పుడు బీజేపీ పార్టీకి అవకాశం ఇచ్చినట్టుంటే అభివృద్ధి ఏందో, ఇప్పుడు గతంలో ఉన్న అభివృద్ధి, ఇప్పుడు అభివృద్ధి ఏందో చేసి చూపెడతారు బండి సంజయ్ గారు. కాబట్టి మనం అందరం కూడా ప్రతి డివిజన్ లోపల కూడా, అన్ని డివిజన్ లోపల కూడా బీజేపీ పార్టీకి కమలం పువ్వు పార్టీకి ఓటు వేసినట్టుంటే ఇక్కడ మేయర్ పదవి కాషాయము పార్టీ కైవసం చేసుకుంటది. కైవసం చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ నిధులు, అనేకమైన నిధులు మనకేదైతే సంవత్సరానికి 100 కోట్ల నిధులు ఏదైతే వస్తాయో దాదే కాకుండా కూడా సుమారు 1000 పైచిలుకు కోట్లను కూడా తీసుకొచ్చి 66 డివిజన్లను కూడా అభివృద్ధి చేస్తానని మొన్ననే నిన్ననే మనకు పారడైజ్ స్కూల్ దగ్గర మన యొక్క 20 డివిజను, 19 డివిజన్ల సమావేశంలో బండి సంజయ్ గారు చెప్పారు. మీకు ప్రతి విషయం కూడా బండి సంజయ్ గారు చెప్పారు. ఏమన్నాడు మీకు? ఇక్కడ ఉన్నటువంటి డివిజను 20వ డివిజను వెనుకబడ్డది. ఆ 20 డివిజన్ వెనుకబడ్డది కాబట్టి దాన్ని అభివృద్ధి చేయాలంటే కూడా ఆ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కానీ, అదేవిధంగా తాగునీళ్లు కానీ, అదేవిధంగా మనకు ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ కానీ, గుళ్ళు కానీ, ప్రతి ఒక్క ఇబ్బందులను కూడా, సమస్యలను కూడా ఏదైతే క్లియర్ చేస్తానని చెప్పడం జరిగింది. నిధులను 21, 20 డివిజన్కు, మన యొక్క డివిజన్కు ఎక్కువ నిధులు కేటాయిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేయర్ పదవి చేపట్టిన తర్వాత వెంటనే 2 కోట్ల రూపాయలను కూడా 19, అదే విధంగా 20 డివిజన్ కార్పొరేటర్లు గెలిచి మేయర్ పదవి చేపట్టిన తర్వాత రెండు డివిజన్లో కూడా 2 కోట్ల రూపాయలు నేను వెంటనే కూడా ఇక్కడ రెండు డివిజన్లో కూడా కొబ్బరికాయలు కొడతానని మనందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భూ సమస్య ఏదైతుందో రేకుర్తి లోపల 22/Aలో అదే నిషేధిత చట్టంలో చేర్చడం జరిగిందో అట్టి సమస్యను కూడా మనము, నేను ఖచ్చితంగా కూడా ఈ ఎన్నికల తర్వాత దాన్ని కూడా ఇక్కడ భూములను రిజిస్టర్ చేసుకునే విధంగా, అమ్ముడు కానీ కొనుడు కానీ చేసుకునే విధంగా, అమ్ముకునే విధంగా నేను కృషి చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రతి అంశాన్ని కూడా బండి సంజయ్ గారికి కూలంకుషంగా కూడా నిన్న మా అందరికీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా 20 కానీ 19 రెండు డివిజన్లు ఉన్న సమస్యలను కూడా తీరుస్తానని చెప్పడం, దానికి అనుగుణంగా మనందరం కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో, ఒక మంచి హృదయంతో, సహృదయంతో ఇక్కడ బీజేపీ పార్టీకి కమలం గుర్తు పైన ఓటు వేసి నన్ను ఖచ్చితంగా మీరు గెలిపిస్తారని ఈ సందర్భంగా కోరుచున్నాను, ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క 20 డివిజన్లో మనము ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎవరి ఇంట కానీ ఆడబిడ్డ పెళ్లి జరిగితే ఆ ఆడబిడ్డకు కుల మతాలకు అతీతంగా కూడా 5016లు ఖచ్చితంగా వివాహ కానుకగా అందజేస్తానని ఈ సందర్భంగా మళ్ళొక్కసారి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మీరు ఒకటి బీజేపీ పార్టీతోనే అభివృద్ధి జరుగుతుంది, బీజేపీ పార్టీతోనే మనం డివిజన్ల ముందుకెళ్తామని, అదేవిధంగా ధర్మం కోసం, న్యాయం కోసం పనిచేసే పార్టీ బీజేపీ పార్టీ. ఎక్కడ కూడా మోడీ గారి కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఇంత అవినీతి లేదు. ఎవరి ఏ ఒక్క మా ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, కేంద్ర మంత్రులు కానీ అవినీతి జరగలేదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి ఇక్కడ ఈ 20 డివిజన్ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, 20 డివిజన్ కాలనీ ప్రతి ఒక్క కాలనీ వాసులందరినీ కూడా కోరుతున్నా, ఓటర్ మహాశయులందరినీ కూడా కోరుతున్నా, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. గతంలో కాంగ్రెస్కి ఇచ్చారు, టీఆర్ఎస్కి ఇచ్చారు, ఈ ఒక్కసారి బీజేపీ పార్టీ నాకు అవకాశం ఇస్తే మీ అభివృద్ధిలో కూడా పాలు పంచుకుంటా, అభివృద్ధిలో కూడా ముందుకెళ్తా. ఏ విషయం మీద కూడా ప్రతి విషయాన్ని కూడా ఎమ్మటే కూడా ప్రతి విషయం మీద స్పందిస్తా, ఖచ్చితంగా కూడా నెరవేర్చే వరకు కూడా నా యొక్క కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే, వందే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బీజేపీ, బీజేపీ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జాడి బాలరెడ్డి గారి నాయకత్వం, జాడి బాలరెడ్డి గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. వందే, వందే.